నమస్తే, నేను మీ సతీష్. పూజకి పనికిరాని పువ్వు, జగన్కి గట్టి దెబ్బ అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి విఘ్నేశ్వరుడి పూజ వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన నేరుగా పూజలో పాల్గొన్నారు. మొట్టమొదటిసారి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వినాయక చవితి వేడుకల్లో పాల్గొనడం అంటే ఆయన ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో అప్పటి నుంచి చూస్తే ఇదే మొట్టమొదటిసారి నేరుగా ఆయన వినాయక చవితి వేడుకల్లో పాల్గొనడం అనేటువంటిది రాష్ట్ర ప్రజలు కూడా చూసేటువంటి ఒక అవకాశం కలిగించారనమాట. ఆయన దాన్ని పట్టుకుని ఈ రోజున పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి అనుకోండి. అయితే దానిపైన ఎందుకు ఇంత చర్చ జరుగుతూ ఉంది, అసలు ఈ చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి అని చూస్తే ఒకటి గుర్తుకు వచ్చింది. అదేమిటి అంటే, ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయినటువంటి తొలి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సెటైరికల్ డైలాగ్ని వదిలాడు. ఆ సెటైరికల్ డైలాగ్ ఏమిటి అంటే, నా మతం మానవత్వం, ఎక్కడ రాసుకుంటారో రాసుకోండి అని చెప్పి కొంచెం గట్టిగా సెటైరికల్గానే ఆ డైలాగుని చెప్పాడు. దాంతోపాటు ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన. ఏమిటది అంటే, నేను మా ఇంట్లో నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అని చెప్పాడు. దానిపైనే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. ఎందుకు అంత ట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అందరికీ తెలిసిందే కదా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అందరికీ తెలుసు, వైఎస్ కుటుంబం అంటే వాళ్ళు క్రిస్టియానిటీని అనుసరించేటువంటి వాళ్ళు, ఆ మతంలో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళపైన ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకానొక సందర్భంలో ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఛానల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ గారు, ఆవిడే నేరుగా చెప్పారు, అవును మా ఆయన్ని కూడా నేను గతంలో అడిగా, అదేమిటి మీరు మనం క్రిస్టియన్లం కదా, మీరు గుళ్ళకి వెళ్తారేమిటి అని అడిగితే హిందువుల ఓట్లు కూడా మనకు కావాలి కదా అని చెప్పేసి అని నేను అలా వెళ్తా ఉంటాను అని చెప్పి ఆయన చెప్పాడని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా అందుకే హిందువుల ఓట్ల కోసం అని చెప్పి ఈ రకంగా ఆయన ఆలయాలకు వెళ్ళడం, పూజలు పునస్కారాల్లో పాల్గొనడం చేస్తూ ఉంటారని ఆవిడే నేరుగా చెప్పింది. ఇక వాళ్ళు క్రిస్టియానిటీలో ఉన్నారు, వాళ్ళు క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తారు అని చెప్పి ఇంకెవరో ఇంకెవరో కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారు ఆవిడే చెప్పారు కదా, మొన్న ఏదైతే గనక మణిపూర్ ఘటన జరిగినప్పుడు నువ్వు నిజమైనటువంటి క్రిస్టియన్ అయితే మణిపూర్లో జరుగుతున్నటువంటి క్రిస్టియన్ల పైన జరుగుతున్నటువంటి దాడిని ఖండించాలి కదా, నువ్వు ఎందుకు ఖండించట్లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆవిడ నేరుగా ప్రశ్నించినప్పుడు అప్పుడు స్పష్టమైపోయింది. అదే కాక వైఎస్ విజయలక్ష్మి గారు ఎప్పుడూ ఆవిడ చేతిలో బైబిల్ పట్టుకునే ఉంటారు, YS Bharathi Reddy గారు ఆవిడ బైబిల్ని పట్టుకునే తిరుగుతూ ఉంటారు, షర్మిల గారు బైబిల్ని పట్టుకుని వెళ్తూ ఉంటారు. అవి అందరికీ తెలిసిందే కదా. అయితే ఇక్కడ కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉండవచ్చు. ఏమైంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు, రాజకీయాల్లో ఉన్నాడు, అయినా వేరే మతస్థుడు వచ్చి నీ మతాన్ని మీ సంప్రదాయాల్ని గౌరవిస్తున్నట్లుగా ఆయన పూజలు పునస్కారాల్లో పాల్గొని ఉంటే దాన్ని కూడా ఎందుకు మీరు వక్ర బుద్ధితోటి చూస్తారు? మీ మతాన్ని మీ మత ఆచారాల్ని గౌరవిస్తున్నట్లే కదా, వాటిని పాటిస్తున్నారు, వాటిని అనుసరిస్తున్నారు అంటే మంచిదే కదా. అలాంటి దాన్ని కూడా ఎందుకు మీరు వేరే కోణంలో చూస్తారు అనేటువంటి భావన కొంత కొందరికి కలగవచ్చు. అదే సమయంలో ఇంకొంతమంది నా మిత్రులు, నాకంటే కూడా సీనియర్లు కొంతమంది నాతో ప్రస్తావించినటువంటి అంశాలే. అసలు ఈ రోజున ఎంతమంది హిందువులు ఉదయాన్న లేవంగానే వాళ్ళ ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు? పొద్దున లేవగానే ఎవరు వాళ్ళ ఇష్ట దైవాన్ని ఏదైతే గనక దండం పెట్టుకుంటా ఉన్నారు? అసలు ఎంతమందికి ఈ రోజున సరిగ్గా హిందువులకి గాయత్రి మంత్రం వచ్చు? అసలు ఎంతమందికి ఈ రోజున హిందువులు నిజంగా పూజల్ని సంప్రదాయబద్ధంగా పద్ధతి ప్రకారంగా ఎవరు అంత నియమ నిష్ఠలతోటి అలాగా ఏదైతే ఆ పూజలు ఆ కృతులు అవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పి నా దగ్గరే చెప్పారు. ఎస్, వాస్తవమే. ఎంతోమంది ఈ రోజున పొద్దున్న లేవంగానే మనం ఒక యాంత్రిక జీవితంలోకి వచ్చేసాం. ఎక్కడికక్కడ ఉరకలు పరుగుల కిందే జీవితాలు నడుస్తూ ఉన్నాయి. పొద్దున్న లేవంగానే ఇష్టదైవానికి దండం పెట్టుకోవడం, లేదంటే గనక పొద్దున్నే సుప్రభాతం వినడం, లేదంటే ఇష్టదైవానికి మనం స్మరించుకోవటం, ఇలాంటివి జరగకపోవచ్చు, అలాంటివి చేస్తూ ఉండకపోవచ్చు. చాలామందికి కూడా నిజంగానే ఇంకా పూజలు పద్ధతి ప్రకారంగా చేయకపోవటం, అంటే పూర్వీకులు మనం పూర్వకాలంలో చూసుకుంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు, మన తండ్రులు ఆ టైంలో చూసుకుంటే అప్పట్లో ఒక విధంగా పూజలు జరిగేవేమో, ఇప్పుడు అలా జరగట్లేదేమో, మారిపోయింది, కాలం మారుతా వచ్చింది, ఒక యాంత్రిక యుగంలోకి మనం వచ్చేసాం. కాబట్టి హిందువుల్లో కూడా కొంతమంది సంప్రదాయాల్ని ఆచారాల్ని సవ్యంగా పాటించట్లేదేమో. కానీ వాళ్ళు ఆ పూజలు ఆ పునస్కారాలు చేస్తున్నది భక్తి శ్రద్ధలతోటే చేస్తారు. వాళ్ళు ఆ హిందుత్వాన్ని అనుసరిస్తారు. దేవుడు గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి గుడి బయటే చెప్పులు విప్పి కాళ్ళు కడుక్కుని, చేతులు కడుక్కుని, కళ్ళు తుడుచుకుని అప్పుడు లోపలికి వెళ్తారు. మనం ఇళ్లలో పూజలు చేసేటప్పుడు కూడా నియమనిష్టలతోటి ఎంతో పద్ధతిగా భక్తి శ్రద్ధలతోటి చేస్తారు. కానీ ఇక్కడ ఏంటి, ఇది భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నటువంటిదా? స్వలాభం కోసం, రాజకీయ లబ్ధి కోసం, స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా పూజల్లో పాల్గొన్నాడు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నాము అంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డికి హిందువుల మీద లేదంటే కనుక హిందుత్వం మీద ఇంత భక్తి శ్రద్ధలు ఉన్నట్లయితే ఆయన ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, కరెక్టే. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు ఆ సంప్రదాయాల్ని, ఆ ఆచారాల్ని, ఆ పద్ధతుల్ని పాటించాలి కదా. ఐదేళ్ల పాటు తిరుమల స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మరి ఏవైతే కనుక స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి అన్నప్పుడు సతీ సమేతంగా వెళ్ళాలి. ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సతీమణి ఆవిడ ఏ మతాన్ని అనుసరించినా కూడా ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే రావాలి, తిరుమలలో ఉన్నటువంటి నియమాల ప్రకారంగా డిక్లరేషన్ పైన సంతకం చేయాలి. సంతకం చేసి అప్పుడు సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలి. మీరు ఏ మతాన్నైనా అనుసరించండి, ఏం పర్వాలేదు. కానీ మీరు ప్రజా జీవితంలో ఉన్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ నియమ నిబంధనలు పాటించాలి, ఆచారాలు పాటించాలి కదా. ఏ ఒక్క సంవత్సరమైనా జగన్మోహన్ రెడ్డి అది పాటించాడా? ఎక్కడా లేదు. ఆఖరికి శ్రీరామనవమికి ఒంటిమిట్ట కోదండరామస్వామికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళాలి అంటే కాలు నొప్పి అనేటువంటి సాకు చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. తర్వాత ఇంటి ముందు గుడిసెట్టు వేయించుకున్నాడు. రాష్ట్రంలో వందల దేవాలయాలపైన దాడులు జరిగితే, ఆఖరికి రామతీర్థంలో రాముల వారి శిరచ్ఛేదనం జరిగితే, కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నటువంటి ఆ రథానికి ఉన్నటువంటి సింహపు బొమ్మలు విరిచేసి దొంగలించుకుపోతే, ఆంజనేయ స్వామి విగ్రహానికి ఉన్నటువంటి చేయిని విరగ్గొడితే, రాష్ట్రంలో వందల ఆలయాల్లో విగ్రహాల్ని ధ్వంసం చేస్తే, ఏ రోజు ఏ ఒక్క దానిపైన కూడా స్పందించని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చేసి కేవలం స్వార్థంతో, స్వలాభం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఈ రకంగా పూజలు చేస్తూ ఉంటే దీన్ని వేరే వాళ్ళు వచ్చి మన మతాల్ని, మన ఏదైతే గనక విశ్వాసాల్ని, మత విశ్వాసాల్ని వీటిని అనుసరిస్తున్నారు అని చెప్పేసి అని భావించాలా? ఇది హిందుత్వం పైన జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి చులకన భావన కింద రాదా? కేవలం హిందువుల ఓట్లు దండుకోవడానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేస్తున్నట్లు కనిపించట్లేదా? ఏ ఒక్క రోజైనా కూడా గడిచిన ఐదేళ్లనే కాదు, ఆయన రాజకీయాల్లోకి వచ్చాక ఏ రోజైనా కూడా వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నట్లుగా చూసామా? ఈరోజు మరి దేశంలో ఎంతమంది రాజకీయ నాయకులు లేరు, మన రాష్ట్రంలో లేరా అంటే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మత విశ్వాసాల్ని, వాళ్ళ వాళ్ళ ఆచారాల్ని వాళ్ళు ఎంత గౌరవిస్తారో, ఈ రోజున రంజాన్ వస్తే మసీదులకు వెళ్ళి అక్కడ ప్రార్థనల్లో పాల్గొంటారు. వాళ్ళ మత విశ్వాసాల్ని వాళ్ళ ఆచారాల ప్రకారంగా పాల్గొంటారు, ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి. అలాగే ఒకవేళ ఈ క్రిస్మస్ వస్తే చర్చిలకు వెళ్తారు, ప్రార్థనల్లో పాల్గొంటారు. అక్కడ కూడా వాళ్ళ మతాచారాలు, వాళ్ళ మత విశ్వాసాలు వాటిని పాటిస్తూ గౌరవిస్తూ అక్కడ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ రోజు లేకుండా ఈ రోజు మాత్రమే వచ్చి ఎందుకు పాల్గొన్నాడు? ఈ రోజున వినాయక చవితి పూజల్లో ఎందుకు పాల్గొన్నాడు? కేవలం రాజకీయ లబ్ధి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గట్టిగా దొరికిపోయాడు, ఆయనకి గట్టి దెబ్బే తగిలింది. ఎందుకు అంటే అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి అంత ఉన్న ఫలంగా వచ్చి వినాయక చవితి వేడుకల్లో పాల్గొనడానికి కారణం ఏమిటి అంటే, ఇటీవల కాలంలో ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఒకవైపున బిఆర్ నాయుడు గారు, ఆయనైతే ఏకి పారేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. ప్రజల్లో కూడా ఒక చర్చ మొదలైంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా హిందువు అయితే హిందూ విశ్వాసాల్ని, హిందూ ఏదైతే గనక మత విశ్వాసాల్ని వాటిని గౌరవించేటువంటి వ్యక్తి అయితే గనక ఈ రకంగా వ్యవహరించడు. ఆయన హిందూ కాదు కాబట్టే రాష్ట్రంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్ని దేవాలయాలపైన దాడులు జరిగినా, ఎన్ని దేవుడి విగ్రహాలు ధ్వంసాలు జరిగినా ఆయన పట్టించుకోలేదు. ఆయన ఎక్కడా వాటిపైన కనీసం స్పందించలేదు. ఈరోజు కూడా కేవలం హిందువులని ఓట్ల కోసం మాత్రమే ఆయన వాడుకుంటాడు అనేటువంటిది ప్రజలకి కూడా అర్థమైపోతా ఉంది. ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ రోజున ఏదైతే గనక బిఆర్ నాయుడు గారి పైన ఆయన పైన ఒక నింద మోపారు, ఒక ఆరోపణ చేశారు, ఏడు వేల టికెట్లు అమ్ముకుంటా ఉన్నాడు, ఎనిమిది వేల టికెట్లు అమ్ముకుంటా ఉన్నాడు అని ఆయన ఒక సవాల్ విసిరారు. దమ్ముంటే వచ్చి నిరూపించండి జగన్మోహన్ రెడ్డి, నువ్వు హిందువు అయితే, హిందుత్వాన్ని నువ్వు నిజంగా నమ్మేటువంటి వ్యక్తివైతే, గౌరవించేటువంటి వ్యక్తివైతే సతీ సమేతంగా రా అని చెప్పేసి ఆయన ఒక సవాల్ విసిరాడు. ఒక్కసారి స్వామివారికి తలనీలాలు ఇవ్వు అని చెప్పేసి అన్నారు. నువ్వు వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టు అని చెప్పేసి ఆయన సవాల్ విసిరితే దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయి నాటకాలు ఆడతాడు అనేటువంటిది ప్రజలకి కూడా క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతా ఉంది. కేవలం రాజకీయ లబ్ధి కోసమే హిందువులని ఒక ఓట్ బ్యాంక్గా మాత్రమే జగన్మోహన్ రెడ్డి చూస్తా ఉన్నాడు అని ప్రజలకి కూడా స్పష్టమైపోతా ఉంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ చేస్తూ ఉంది. రాజకీయంగా అసలు కోలుకోలేనటువంటి పరిస్థితులకి, అధ పాతాళానికి కూరుకుపోయేలాగా జగన్మోహన్ రెడ్డి పతనమైపోతా ఉన్నాడు అనేటువంటి అంశం గుర్తించి ఈ రోజున ఏదో రకంగా ప్రజల దృష్టి మరల్చాలి అని చెప్పి గత కొన్ని రోజుల నుంచి నాటకాన్ని రక్తి కట్టించాలని చూస్తూ ఉన్నాడు. ప్రెస్ మీట్లలో కూర్చుంటే నాగుల పంచమికి అనుకుంటా ఆ రోజున బొట్టు పెట్టుకుని వచ్చాడు. మనం అంతకు ముందేమో తిరుమలలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేద పండితుల ఆశీర్వచనంతో అక్షింతలేస్తే దులిపేసుకున్నాడు అదే గుళ్ళో కూర్చుని. అరే మనం ఏదైనా కూడా ఒక పూజ చేయించుకుంటే, ఒక గుడికి వెళ్తే మన నెత్తి మీద శటగోపం పెట్టి నాలుగు అక్షింతలేస్తే ఆ అక్షింతలు మరుసటి రోజు మనం స్నానం చేసేటప్పుడు ఎప్పుడో పోతాయి తప్పితే అప్పటి వరకు మనం వాటిని కింద పడనీయకుండా చూసుకుంటూ ఉంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడే దులిపేసుకున్నాడు. ఇంటి ముందు సెట్ వేయించుకుని తీర్థప్రసాదాలు ఇస్తే ఆ తీర్థప్రసాదాలు కూడా తీసుకోకుండా వాటిని పక్కకు పడేశారు ఇద్దరూ కూడా. ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు ఇద్దరూ కూడా. నిన్న కూడా ఒంటిగాయ సొంటిగాళ్ళలాగా ఒక్కడే వచ్చాడు. నిజంగా అంత భక్తి శ్రద్ధలు ఉండి, నిజంగా హిందుత్వం మీద అంత గౌరవం ఉండి ఆ పూజలో పాల్గొనాలి అని అంటే సతీ సమేతంగా వచ్చుండొచ్చుగా, నిన్న ఎందుకు రాలేదు? ఈ రోజున మిగతా వీళ్ళందరినీ వేసుకున్నాడు. మొన్నటి వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొబ్బరికాయ కొట్టాలంటే అక్కడ ఉండేటువంటి పూజారులు, అక్కడ ఉండేటువంటి ఆ పండితులు వాళ్ళు రాయి తీసి ఆయన ముందర పట్టుకుంటే ఆయన నుంచుని కొబ్బరికాయ కొడతాడు. పాపం వంగలేడు కదా, యాభై ఏళ్ల వృద్ధుడు కదా. కానీ నిన్న మాత్రం హిందువుల్లో ఇంత చర్చ జరుగుతా ఉంది, నాకు ఇంత డ్యామేజ్ జరుగుతోంది అనగానే కూర్చున్నాడు పాపం ఆ పూజలో కూర్చున్నాడు. ఇదంతా కూడా దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, ఆయన క్రిస్టియానిటీని అనుసరిస్తాడు. కేవలం రాజకీయ లబ్ధి కోసం హిందువులను ఒక ఓట్ బ్యాంక్ గా చూస్తూ వాళ్ళని తన వైపు తిప్పుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఈ రకమైనటువంటి నాటకాలన్నీ ఆడుతా ఉన్నాడు అనేటువంటిది ప్రజలకు అర్థమైపోతా ఉంటే ఆ డ్యామేజ్ నుంచి ఎలా అయినా తప్పించుకోవాలి అనే ఆలోచనతో ఆయన వచ్చి ఈ రకంగా పూజల్లో పాల్గొన్నట్లుగా నటించటం. ఇక్కడ కూడా ట్రోలింగే, మళ్ళీ ట్రోల్ కంటెంటే అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా చూద్దాం ఒకసారి, దీనిపైన ఎలాంటి ట్రోల్స్ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పైన అని చూద్దాం. ఎవరైనా కూడా ఏం చేస్తారు ఆ పూజలో ఉన్నప్పుడు? స్వామి వారికి అయితే అక్కడ ఉన్నటువంటి పూజారులు వాళ్ళు హారతి ఇచ్చి ఆ హారతిని మన కళ్ళకు అద్దుకోమంటారు. లేదంటే గనక పూజ ఎవరి పేరుతో అయితే గనక నిర్వహిస్తా ఉన్నారో ఆ పూజ నిర్వహించినటువంటి వాళ్ళకి హారతి ఇచ్చి స్వామివారికి హారతి ఇవ్వండి అని చెప్పి చెప్తారు. మనం ఏ రోజైనా కూడా పూజలు పునస్కారాలు చేసుంటే కదా, మనం అలాంటి వాటిలో ఎప్పుడూ పాల్గొనం. మనకి తీర్థం ఇస్తేనే ఆ తీర్థాన్ని పక్కన పడేస్తాం, ఇలా పెట్టి ఇటు నెట్టి మీద నుంచి వెనక్కి వేసుకుంటాం. తీర్థం అనేది మనం తీసుకోవాలనేటువంటి కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నిన్న అలాగే హారతి ఇవ్వండి అని చెప్తే హారతి తీసుకుంటున్నాడు ఆయన. అదిగో ఇదంతా కూడా ఏమిటంటే కేవలం camera start, action, roll camera అని చెప్తారు కదా, అలాగా అదేది బోయపాటి గారిది కూడా మంచిది ఉంటుంది, బాబు రెడీ బాబు రోల్ కెమెరా యాక్షన్ అని చెప్తారే, అట్లా వాళ్ళ సాక్షి కెమెరాలు పెట్టుకుని మూడు నాలుగు యాంగిల్స్లో కేవలం ఆ యాక్షన్ వాళ్ళు చేసిన ఆ నటన మొత్తాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నిన్నటి వరకు ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? మొన్నటి వరకు యలహంక ప్యాలెస్లో. కేవలం ఈ నాటకాన్ని, డ్రామాని రక్తి కట్టించడానికి వచ్చాడు, రక్తి కట్టించాడు, వెంటనే ఇలాగా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు మళ్ళీ వెంటనే. ఇదే దీన్నే పట్టుకుని జగన్మోహన్ రెడ్డిని నాటకాల రాయుడు అని చెప్పేసి అని కూడా ఈరోజు ట్రోల్ చేస్తూ ఉన్నారు. సరే, ఈయన వచ్చి పూజలో పాల్గొన్నాడు కదా, ఈయన పూజలో పాల్గొంటా ఉంటే ఈయన సతీమణి మరి భారతిరెడ్డి గారు ఎక్కడున్నారు? దానిపైన కూడా పెద్ద ఎత్తున మీమ్స్ వచ్చి పడ్డాయి. చాలా చోట్ల నేను చూశాను. అదేంటి ఏదో పవన్ కళ్యాణ్ గారి సినిమా పేరే చెప్పి పెట్టారు, అదేమిటంటే అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అని చెప్పేసి. సేమ్ అలాగే మీమ్స్ బోల్డ్ వచ్చినాయి. అందులో ఒకటి ఇది, అక్కడ చర్చిలో భార్య భారతిరెడ్డి గారు, ఇక్కడ పూజలో భర్త జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారేమో హిందువుల ఓట్లు పోకూడదు అని చెప్పేసి అని వచ్చి వినాయక చవితి వేడుకల్లో పాల్గొంటే, క్రిస్టియన్ ఓట్లు పోకూడదు అని చెప్పేసి అని భారతిరెడ్డి గారు వెళ్ళి చర్చిలో ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఇది కదా నాటకాలు ఆడేటువంటి విధానం అంటే. ఇలాంటి నాటకాల్ని రక్తి కట్టించి ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు ముప్పై తొమ్మిది శాతం మంది మాకు ఓట్లు వేశారు, ఇవాళ వెళ్ళండి ప్రజల్లోకి. నిజంగా అంత నమ్మకం ఉంటే పులివెందులకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళండి. జెడ్పీటీసీ ఎన్నికల్లో మీకు రాలేదు కదా డిపాజిట్లు కూడా. పులివెందుల అసెంబ్లీ స్థానానికి ఈ రోజున రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే అక్కడ ఇదే పరిస్థితి ఎదురవుతుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి హిందువులని ఒక ఓటు బ్యాంక్గా చూస్తూ ఆ ఓటు బ్యాంకుని తన వైపు మలుచుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే నిన్న వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నాడు తప్పితే హిందువుల పట్ల, హిందూ మత విశ్వాసాల పట్ల, వాళ్ళ ఆచారాల పట్ల, సంప్రదాయాల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా భక్తి కానీ, భయం కానీ, గౌరవం కానీ లేదు అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.